రాజు అని గాడారా. పలుడనే వీడరా బాలవద్ది రాజు నేనే గాడారా.
మళ్ళా సార్ రానిగా
మా సహకరించాలి కానీ
బలుడాలుడా పరమదయాలుడా బాలుడా లోలుడా పరమదయాలుడా.
ఈ సమయమున ఇటకారు తెలుసు
ఈ సమయం
సూర్యుడని వినరా దొరక దండి వీరుడని విన.
సూర్యుడనే వీణరా దొరక దండి సూర్యుడనే గానారా. రే ప్రధాని,
ఓ మహారాజా,
నా నామాంకితం విన్నావా?
ఇల్లు అయ్యా కొద్దిగానే సగం ఇల్లే సగం ఇల్లే ఇంకా స్వామి.
ఏం చేద్దాం మరి?
నా పేరు బాలవద్దిరాజు అంటారు కదా.
ఎయ్యారో దండాలు ఇదిగో అయ్యావో పచ్చిరు సాయము
మీకు అయ్యా పక్కీరో సాయవ మీకు
ఓ తయ్యారోను చేసుక వస్తిని కరుణిలోను దండాలు ఇదిగో తయ్యారోను చేసుక వస్తి.
చా
అరుణిలోను దండాలు మీకు తయారును చేసుక వస్తిని.
అన్నట్టుకంటే ఓ సాహెబు, నీవు అడిగినట్టే ఆ మల్లెపూలు కట్టుకొని నేను తయారు చేసుకొని వచ్చినాను కదా.
ఏమి కష్టపడితే
నిన్న మొన్నటికంటే నిండు కష్టపడితే అయిపోయింది.
ఏ తమ్మలపతి, నీవు ఆ యొక్క బాలనాగమ్మ వ్రతంలో ఉంటే ప్రతిరోజు స్నానం చేసి చాలా పద్ధతితో నాకు పూలు అందిస్తున్నావు.
అవును, దండాలు పూలు కావాలి.
ఇంకో విషయం, చాలా నిన్న మొన్నటి కంటే ఈ రోజు నాకు బహుత్ పసంద్ అవుతుంది.
అవును.
ఏ బద్ది, నిన్న మొన్నటి కంటే నిన్ను కష్టపడినావే, నిన్న మొన్నటి కంటే నిన్ను కష్టపడినావే,
సాహెబు అయిపోయింది. ఆగురి జర్ర ఆగురి, ఐదు నిమిషాలే, పది నిమిషాలు ఆగురి.
ఎనడిట్లా గుచ్చాలేదు, ఎనడిట్లా గుచ్చాలేదు, ఏమి కారణముందే? ఏ తమ్మలపతి, ఇప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతున్నది కానీ ఎన్నడూ కూడా ఇంత మంచిగా పూలదండ అండలేదు.
ఓ పక్కీర్ సాహెబు, అలాగంటున్నావా?
మరి ఈ రోజు చాలా అందంగా ఉన్నది చెప్పు కదా.
అలాగంటున్నావా సాహెబు?
ఆ
నా బిడ్డ కొడుకొకడు నన్ను చూడ వచ్చి ఏనాడు, నా బిడ్డ కొడుకొకడు నన్ను చూడ వచ్చినాడు. దండిగను మూలమాల అతడు గట్టించినాడు. అచ్చ పెద్ద నీది ముఖం. దండిగా పూలమాల అతడు గట్టించినాడు. ఓ సాహెబు, నా బిడ్డ కొడుకు నన్ను చూస్తానికి వచ్చిండు.
ఏమి నీ బిడ్డ కొడుకు
నేను పూలు కడుతుంటే అవ్వా నేను కూడా కడతా అని కట్టిండు, నీకు ఇచ్చిండు గంతే.
ఏ పెద్ది, అచ్చవాన్ని ఇటకు దచ్చి, అచ్చవాన్ని ఇటకు దచ్చి నా కంటికి చూపించావే.
ఆ
అచ్చవాన్ని ఇటకు దచ్చి నా కంటికి చూపించావే. మచ్చికతో అని మచ్చికతో వాణ్ణి నేను, మచ్చికతో వాణ్ణి నేను నతి బహుమతి ఇచ్చదాను. ఏ తమ్మలపతి, ఆ యొక్క పిల్లగాడెవరో ఆ యొక్క పూలదండ ఇంత మంచిగా కట్టిన చిన్న వయసులో వాడిని తీసుకొచ్చి నాకు చూపించు, వానికి మంచి బహుమతి ఇస్తాను కదా.
ఓ అలా అలాగంటున్నావా?
ఆ
ధరణి పోస వరపురీష దమ్ముడు నువ్వు దయడుతున్నాయ్యా. ధరణి పోస వరపురీష దాముడు దయదలుసునయ్యా. దాముడు మరి దలుసునయ్యా.
రాముడు మరి
ధరణి పోస వరపురి దాముని దయ తడుసునయ్యా. తగదు లేరా ఇంకా లే. ఇద్దాం ఇద్దాం పెడతా పటే. ఆగా ఆగా.
కం బాలనాగమ్మ మోకం, అవర పెద్ద మాకం బాలనాగమ్మ మోకం. సుడ సుడ సరిగా ఉంది, సుడ సుడ సరిగా ఉంది, సూటిగా తెలుపా. పెద్ద వీని ముఖం, వీని ముఖం బాలనాగు ముఖం సరి సరిగా ఉంది. నాకు అనుమానం ఉంది, చెప్పు.
అయితే వీని ముఖం బాలనాగమ్మ ముఖం ఒక్క తిరుగు ఉంది, నీకు అనుమానం ఉంది అంటున్నావు సాహెబు.
అవు కదా?
అయితే చాలా మందికి కొన్ని పోలికలు ఉంటాయండి. అది నువ్వు ఆమె ఆమె కొడుకే అని ఎట్లా అనుకుంటావు? నా నా మీ నా మీద నీకు నమ్మకం ఉంటే నా బిడ్డ కొడుకు అని చెప్తున్నా కదా, నా బిడ్డ కొడుకు నా మనవడు ఆయన.
రే బాబు అంతే అంటున్నావా? అంతేనా?
ఆ
బిడ్డ కొడుకు మనుమడు.
పిల్లగా నీకేమి ఏ పోయి దండలు మంచిగా అల్లినందుకు నీకు ఒక బహుమానం ఇస్తాం, బహుమానం ఇద్దాం అనుకుంటున్నాను రా.
ఇద్ద ఇద్దంగా అని అందరే.
ఏమంటున్నావు?
పిల్లగా నీకేమి, పిల్లగా నీకేమి ప్రీతితో తెలుపు అరా.
నీకేమి బీతితో నన్ను అడగరా?
పిల్లగా నీకేమి ప్రీతితో నన్నడయో,
పిల్లగా ఏమి కావాలి బీతితో నన్ను అడగారా?
అద్రముఖ జరమునిది అదురాక బెదురాక నన్ను అడుగారా.
అదురాక బెదురాక నన్ను అడగావేరా?
అరే బాలక, నీవుని చూస్తే నాకు చాలా బహుత్ పసంద్ ఉంది,
నువ్వు ఏమంటున్నావు? నిన్ను చూస్తా నాకు భయమైతుంది సాహెబు.
అంతేనా?
ఆ
అయితే మక్క మసీదు కూడా మనసు కోరిన
తండ్రి మనసు
మనసు
వస్తే చూడ మనసు కోరినదయ్యా,
అంతేనా? చక్కగా చక్కగా అది చూస్తే సరగున లేదా?
గట్టిగా నేను పోడైనా అక్కడికే వెళ్ళేదాను.
కామచేదు చూడ మనసు కోరినదయ్యా.
రే బాలక,
ఏమంటున్నా అంటే నాకు మక్క మసీదు కూడా మనసు
ఆ
అది ఇడిచిపెట్టు, వాదం పెట్టు.
చాలా కోరిక పడ్డది సాయము.
ఏదిరా నేను చిలక,
అంతే అంటున్నావా?
ఆ దాన్ని చూసొద్దామని నాకేదో కోరిక పడ్డది.
ఎదిరా నా చిలక ముద్ద లాక్పోతే పోతే కథం చేయి.
రే నా మక్క మసీదు చూసినావు, అన్నీ చూసినావు.
ఆ
నీ అమ్మ వచ్చి నా యొక్క ప్రాణరాశాలు ఎక్కడుందో ఆ యొక్క బాలనాగమ్మ అన్ని వివరాలు సేకరించింది. నువ్వు నా చిలుకను ఆ యొక్క కేదారి పట్టణంలో ఏడేడు సముద్రాలు దాటిన తర్వాత ఆ యొక్క మర్రి చెట్టు త్వరలో ఉన్నటువంటి నా చిలుకను నా యొక్క జీవరహస్యాన్ని మీ అమ్మకు చెప్పినందుకు మీ అమ్మ ఆ రహస్యాన్ని నీకు చెప్పితే ఆ యొక్క గండవేరి పక్షిపై ఆ ఏడేడు సముద్రాలు దాటి ఆ యొక్క మర్రి చెట్టు త్వరలో ఉన్నటువంటి రామచిలుకను పట్టి నీ దగ్గర పెంచుకున్నావు.
పట్టుకొచ్చినావు.
ఇది నీకు న్యాయం కాదు బేట. మేరా చిలుక దేవ్జీ
నాకేం లాడికి తెలియదు, ఎవరు ఇక్కడ పోలేదు, చిన్న తెలియలే.
తొందర తొందరగా కుద్దాను, తొందర నేను అందిస్తుంది.
అంతే అంటున్నావా? ఏది ఎరానా చిలక, ఏది ఎరానా చిలక ముద్దాడు పోతున్నావు
ఇది కాదురా నీకు రజ్జుపాలయ్యేదావు,
నీ, ఎదిరానా చిలక, ఎదిరానా చిలక ముద్దాడు వస్తున్నావు.
ఇది కాదురా నీకు రజ్జుపాలయ్యేది.
బుద్ధిగా దుర నీకు, బుద్ధిగా దుర నీకు రతి పాలయ్యేవు. రే బాలక,
నీ చిలుక తెలియదు, నువ్వు తెలియదు, నాకు ఏ మాత్రం తెలియదు. నేను చిలుకనే ఎలా పట్టుకొచ్చినా, నీ చిలుక నాకు ఆడ ఏడ ఉంది, ఏం కథ?
చెప్పు.
చూసి తీరని సిలక, చూసి తీరని సిలక
ఏ పక్కిరా చూసి రాని చిలక ముద్దాడు వచ్చున్నాను రా.
ఏమే
ఓ సుకోని చిలక ముద్దాడు చున్నారా.
ఏది దోసగా నువ్వు ఎరగింపు నాకు
అరే బాలక,
ఏమి దోసక నాకు ఎరగింపుర నాతో.
అరే ఆ యొక్క రెక్క నిర్చకరా నా చెయ్యి నువ్వు చేస్తున్నావు. అరే
ఫకీరా, నువ్వు ఏది దోసక నా తోటి ఎరగింపురా.
పంచవన్నెల
నీది ఏందనుకున్నావు?
రే రే బాల, అరే ఇది నీకు న్యాయం కాదురా.
నీ రెక్కలు ఇక్కలు మొత్తం ఇర్రగొట్టి ఏడి కాడికి ఇర్రగొట్టి పెడతా.
రే పార్వతీరాజా, పంచవన్నెల చిలక, పంచవన్నెల చిలుక ఎంతైనా నా చిలక,
ఏమనుకుంటున్నావు బిడ్డా?
పంచవన్నెల చిలుక ఎంత దాకిన చిలుక,
పంచవన్నెల చిలుక ఎంత దాగినదిరా.
కొంచెం నల్లపు రంగులో ముంచినట్టున్నది.
కొంచెం మదపు రంగు, కొంచెం మదపు రంగు ముసినట్టు ఉన్నది.
ఏమంటున్నావు?
నా చిలక ఆనమాలు చెప్పమంటున్నావా?
ఆ
పంచవన్నెల చిలుక,
నాకే సిలిక లేదు, ఏ మాత్రం నాకేం తెలియదు.
పంచవన్నెల చిలుక కొంచెం మధుపు రంగుతో ముంచింది. కానీ కానీ
వారోరి పక్కిన పోరాడు పోరాడు
అరే పకీరా, రర ఓరియ పక్కీరా పోరాడు దము రమణము.
సరే
రర ఓరియ పక్కీరా పోరాడు దము మనము. సూర్యుడవైతే తీరతోని గెలవారా.
నీవు తీరతో నన్ను గెలువ.
ఏ పకీరా,
ఇడిచే ఇడిచే
అరే
నీ రెక్క నీ రెక్కలుగా ఈ రెక్క నా రెక్కలు ఇస్తున్నారా? నా తోడు ఏం చేస్తారు నువ్వు?
రమేష్ భాయ్, thank you, thank you very much.
ఇష్టం.
మొత్తం మీరు చాలా ఓపికతోటి
ఆ తర్వాత లాస్ట్ వస్తాయి.
పాడారమ్మా.
మామధుని తండ్రికి మంగళారం వరమ్మ. అంగలింగ కాలింగ నాదులకు, గంగని గన్న కమలనాథులకు మంగళామణి పాడారమ్మ.
మంగళామణి పాడారమ్మ.
మామధుని తండ్రికి మంగళారతులు వరమ్మ.
తండ్రికి
అది ముత్యముల హారము కలియగా,
ఆడ నా దాంట్లోకి ఒక ఫోటో కొట్టు, కింద ఉంటుంది చూడు ఫోటో, వీడియో నడుస్తుంది, ఫోటో కొట్టు, కింద ఉంటది.
అరకరముల సాయము కలియగా, మంగళారతులు వరమ్మ. మామధుని తండ్రికి మంగళారతులు వరమ్మ.
రెండు కొట్టినావా? రెండు మూడు రెండు మూడు కొట్టినావా అంటున్నా.
ఇక్కడ ఈరోజు యాదాసు హనుమయ్య గారి జ్ఞాపకార్థం మునిపంపుల భాగవతం కళాకారులు ఈరోజు ఆ ఏమాట ఆడారు?
ఖమ్మంపాటి ఉప్పలయ్య
కంపాటి ఉప్పలయ్య కళాబృందం,
కళాబృందం
కళా
బులకారుడు
మునిపంపుల కంభంపాటి ఉప్పలయ్య కళాబృందం వాళ్ళు మరి ఆ బాలనాగమ్మ చరిత్ర ఈ నాటకాన్ని యక్షగానం ఈరోజు ప్రదర్శన చేయడం జరిగింది.
కళాబృందం బాలనాగ యాచక.
మరి వీళ్ళు ఆ గత కొన్ని ఏండ్లుగా ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళకంటే ముందు ఎంతో మంది కళాకారులు ఆడడం జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళైతే నిరంతరం గత మూడు నాలుగు సంవత్సరాలుగా రెగ్యులర్ గా మరి ఇక్కడ కళారూపాన్ని బ్రతికిస్తున్నారు. మరి ఇంకా ఇక్కడ యువత కూడా మరి కళారూపంలో మరి కళారూపాలు ఆ ప్రదర్శించడానికి ముందుకు రావాలి.
వస్తున్నారు.
ప్రస్తుతం ఇప్పుడు శ్రీధరు ఇతను మా క్లాస్మేట్, అంటే ఆ స్థాయి ఏజ్ వాళ్ళు కూడా ఇంకా కూడా కొంతమంది రావాలి. ఇప్పటికే వీళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ఆడుతూనే ఉన్నారు. మరి వీళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే యాదాస్ హనుమయ్య గారి జ్ఞాపకార్థం మరి వీళ్ళు ఆ కళాకారుని గౌరవించడం అనేది మనందరికీ, మరి అలా కళాకారులను ఒక్కొక్కరి ఒకరు గౌరవించుకోవాలి. మరి నేను కూడా అతని ఈ కళాకారుల మీద గౌరవంతో ఈ రాత్రి మొత్తము నేను ఇక్కడ కేటాయించడం జరిగింది.
అవును,
అలాగే యాదాస్ హనుమయ్య గారు కూడా మాకు ఇంటి దగ్గర కాబట్టి సరే వారి జ్ఞాపకార్థం కూడా కళాకారులకు ఒక ఐదు వందల రూపాయలు కూడా నేను సొంత ఇవ్వడం జరిగింది. సరే ఏదేమైనా కానీ ఆ ప్రతి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరి అతని ఆత్మశాంతి చేకూరాలని వాళ్ళు కళాకారులకు కానీ లేకపోతే ఈ కళాకారులు కూడా అతని ఆత్మశాంతి చేకూర్చాలని ఇంత రాత్రి కష్టపడి మరి అనేక రూపాలలో వాళ్ళు ఈ కళారూపాన్ని ప్రదర్శించి మరి ప్రజలందరికీ కూడా మరి వినోదం పంచడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇలా కళాకారులు ఒకరికొకరు సహకరించుకుంటూ భాగవతం కళాకారులు ఒక ఎవరి కష్టాల్లో సుఖాల్లో మరి పాలు పంచుకుంటూ మరి ఇలా కళాకారుల జ్ఞాపకార్థం మరి వాళ్ళ గౌరవించుకోవడం అనేది గొప్ప విషయం. ఇట్నే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాదాసు హనుమయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని.
ఇప్పుడు ఏదా సన్మయ జ్ఞాపకార్థం సందర్భంగా ఈ మునిపంపుల ఖమ్మంపాటి ఉప్పలయ కళాబృందం ఈ బా బాలనాగమ్మ యాచగణం ప్రదర్శించింది. పిలువంగానే మనకు యూట్యూబ్ రమేష్ సారు పిలువంగానే వచ్చినందుకు చాలా మనం ధన్యవాదాలు.
అది ధన్యవాదాలు.
మరి ఎప్పుడు పిలిచినా మనల మాత్రం కాదనకుండా ఏ రాత్రి కానీ ఏ పగులు కానీ ఎప్పుడంటే అప్పుడు మనకు సహకరించినందుకు ఆయనకు మా కళాబృందం ఉప్పలయ కళాబృందం తరపుగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు.